పురాణాలలో సరస్వతి నదికి చాలా ప్రాముఖ్యత ఉంది. వేద కాలంలో సరస్వతి నదిని అత్యంత పవిత్ర నదిగా భావించేవారు. ఋగ్వేదంలో కూడా దీని ప్రస్తావన ఉంది. ఈ నది నీటిని తాగడం ద్వారా వేద జ్ఞానాన్ని పొంది ఋషులు వేదాలని రచించారంట. అలాంటిది ఇప్పుడు ఈ నది భూమిపైనే లేదు. ఈ నది వేల సంవత్సరాల క్రితం ప్రవహించినప్పటికీ శాపం కారణంగా ఎండిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. మరి సరస్వతి నదికి ఎవరెవరు శాపాలు పెట్టారు? ఎందుకు శాపాలు పెట్టారు? ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. Welcome to Anu family Telugu traveller. Hindu పురాణాల ప్రకారం సరస్వతి నది సరస్వతీదేవి రూపం. సరస్వతిని జ్ఞానానికి, విద్యకు మరియు పవిత్రతకు చిహ్నంగా పరిగణిస్తారు. వేదాల్లో ఈ నదిని అమృతవాహినిగా పిలిచారు. ప్రస్తుతం ఇది ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలో అలకనందా నదికి ఉపనదిగా ఉంది. సరస్వతి నది గురించి మొదట ప్రస్తావన ప్రాచీన హిందూ గ్రంథాలలో కనిపిస్తుంది. ఒకప్పుడు హిందువులు పూజించే కొన్ని నదులలో సరస్వతి నది కూడా ఒకటంట. సరస్వతి నది రామాయణం, మహాభారతాలలో కూడా వర్ణించబడిందంట. నేడు ప్రజలు గంగను పూజించినట్లే ఆ కాలంలో ప్రజలు సరస్వతికి కూడా పవిత్ర నది హోదానిచ్చారంట. ఇది అతిపెద్దది, ముఖ్యమైన నదులలో కూడా ఒకటి. ఈ నది హర్యానా, పంజాబ్, రాజస్థాన్ గుండా భూగర్భంలో ప్రవహిస్తుంది. శ్రీ మహావిష్ణువు అవతారమైన పరశురాముడు ఒక క్రూరమైన రాక్షసుడిని చంపిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సరస్వతి నదిలో స్నానం చేశారని పురాణగాథ. దీనిని బట్టి సరస్వతి నది ఎంత పవిత్రమైనదో, అలాగే పుష్కర సమయంలో ఈ పవిత్ర నదిలో పవిత్ర పుష్కర స్నానాలు చేయడం ద్వారా భక్తుల యొక్క పాప ప్రక్షాళన చేసుకోవడమే కాకుండా ఆధ్యాత్మిక పుణ్యాన్ని కూడా పొందవచ్చు. వాల్మీకి రామాయణంలో కూడా సరస్వతి నది ప్రస్తావన ఉంది. భరతుడు కేకాయ దేశం నుండి అయోధ్యకు తిరిగి వస్తున్నప్పుడు అతను తన మార్గంలో సరస్వతి మరియు గంగా నదులను దాటాడంట. శివపార్వతుల కుమారుడైన కార్తికేయుడు సరస్వతి నది ఒడ్డున దేవతల సైన్యానికి సైన్యాధిపతిగా నియమించబడ్డాడని అనేక సంస్కృత గ్రంథాలు సూచిస్తున్నాయి. మహాభారతంలో ప్రస్తావించబడిన పురారవుడు అనే రాజు తనకు కాబోయే భార్య ఊర్వశిని సరస్వతి నది ఒడ్డునే కలిశాడంట. మహాభారత యుద్ధం సరస్వతి నది దగ్గర మాత్రమే జరగలేదు, దాని పారాయణం కూడా నది ఒడ్డునే జరిగింది. ఒకసారి వేదవ్యాసుడు సరస్వతి నది ఒడ్డున కూర్చొని మహాభారత కథను గణేశుడికి వివరిస్తున్నాడు. ఆ సమయంలో ఋషి సరస్వతి నదిని నెమ్మదిగా ప్రవహించమని కోరాడు. కాని సరస్వతి నది ఋషి మాట వినలేదు, వేగంగా ప్రవహిస్తూనే ఉంది. సరస్వతి నది ప్రవర్తనకు కోపంతో గణేశుడు సరస్వతి నదిని అంతరించిపోవాలని శపించాడంట.
ఒక సందర్భంలో సరస్వతి నది తన ప్రవాహాన్ని భ్రమించి మహర్షి వశిష్ఠుడిని తీవ్ర కష్టాల్లోకి నెట్టిందంట. దీనికి కోపంగా వశిష్ఠుడు సరస్వతికి భూమి లోపల కలిసిపోవాలని శపించాడంట. మరొక కథనం ప్రకారం భృగు మహర్షి ఒక యజ్ఞ సమయంలో సరస్వతి నదిలో అపవిత్రత ఏర్పడిందని కోపంతో ఆమెను భూగర్భంలో కలిసిపోవాలని శపించాడంట. మహాభారత కాలంలో సరస్వతి నదిని దూర్వాస మహర్షి కూడా శపించాడంట. కలియుగం ముగిసే వరకు నది అంతరించిపోతుందని మరియు కల్కి అవతారం తర్వాత మాత్రమే భూమికి తిరిగి వస్తుందని శాపం విధించాడంట. ఒక కథనం ప్రకారం విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మదేవుడి తల నుండి సరస్వతి జన్మించిందని, బ్రహ్మదేవుడు చూసిన అత్యంత అందమైన స్త్రీలలో ఆమె ఒకరంట. ఆమె అందానికి ముగ్ధుడైన బ్రహ్మదేవుడు ఆమెను సొంతం చేసుకోవాలనుకున్నాడు. కానీ సరస్వతీదేవికి మాత్రం ఇష్టం లేక తప్పించుకోవడానికి ప్రయత్నించిందంట. అందువల్ల సరస్వతీ నది భూగర్భంలోకి ప్రవహిస్తుంది. ఋగ్వేదం సరస్వతిని మహానదిగా పేర్కొంటుంది. ఇది అనేక యజ్ఞాలు, విద్యల కేంద్రంగా ఉండేదంట. యజుర్వేదం అలాగే అథర్వవేదం ఈ నది పరిసరాల్లో ప్రజలు నివసిస్తూ అభివృద్ధి చెందారని పేర్కొంటుంది. మహాభారతం సరస్వతి నది వినాశనం అనే ప్రదేశంలో భూమిలోకి మునిగిపోయిందని చెబుతుంది. అనేక శాపాల కారణంగా సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. మరి మనం సరస్వతి నది పుష్కరాలను ఎక్కడ జరుపుకోవచ్చో ఆ ప్రదేశాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వన్, ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్కి సమీపంలో ఉన్న మనా విలేజ్లోని సరస్వతి నది. సెకండ్ వన్, ఉత్తరప్రదేశ్లో ఉన్న ప్రయాగ్రాజ్లో ఉన్న త్రివేణి సంగమం. థర్డ్ వన్, మహారాష్ట్ర తెలంగాణ బోర్డర్లో ఉన్న కాళేశ్వరంలో ఉన్న త్రివేణి సంగమం. నెక్స్ట్ ఫోర్త్ వన్, రాజస్థాన్లోని అజ్మీర్కు 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న పుష్కర్. ఫిఫ్త్ వన్, గుజరాత్లోని సోమనాథ్ జ్యోతిర్లింగ ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న త్రివేణి సంగమం. సిక్స్త్ వన్, హర్యానాలోని కురుక్షేత్రానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెహోవాలో ఉన్న సరస్వతి నది. సరస్వతి నది పుష్కర స్నానానికి మీరు ఏ ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.